Hello friends, super star Krishna గారు పంతొమ్మిది వందల డెబ్భై మూడు శకంలో ఆ సమయంలో నిర్మాతలకి ఒక కొంగు బంగారంగా విలసిల్లిన సమయంలో గుంటూరుకు చెందిన హోటల్ గౌరీశంకర్, దీనికి బ్రాంచ్లు కూడా ఉన్నాయి. ఒకటి జిన్నా టవర్ సెంటర్, అంటే పాత బస్ స్టాండ్ సెంటర్లో ఒక గౌరీశంకర్ హోటల్ ఉండేది. అలానే మనకి ఈ అరండల్పేట అటువైపు ఇంకో గౌరీశంకర్ ఉండేది. వీటి ఓనర్ ఎవరయ్యా అంటే గుమ్మడి వీరయ్య గారు. ఈయన సినిమా ఇండస్ట్రీ మీద మోజుతో తనకి ఫ్రెండ్ అయినటువంటి నల్ల ప్రసాద్ అనే ఒక వ్యక్తిని అప్రోచ్ అయితే ఆయన కృష్ణ గారితో సినిమా తీద్దాం అనగానే కృష్ణ గారిని పట్టుకోవాలంటే ఎవరిని పట్టుకోవాలి? పి చంద్రశేఖర్ రెడ్డి గారిని పట్టుకోవాలి. ఎందుకంటే అప్పట్లో ఆయనతో సన్నిహితంగా మెలిగేవాళ్ళు, ఆయన కోటరీలో ఒక ప్రముఖుడిగా ఉన్నారు కాబట్టి ఆయన అప్రోచ్ అయితే ఒక సినిమా తీద్దాం అనగానే వెంటనే తల్లి కొడుకులు అనే ఒక సినిమా మొదలుపెట్టారు. ఇందులో కృష్ణ గారు, కాంచన ఒక జంట, చంద్రమోహన్ కృష్ణ గారి తమ్ముడు, వారి తల్లి అంజలిదేవి, అంటే వీరి ముగ్గురుదే ఈ టైటిల్ జస్టిఫికేషన్ తల్లి కొడుకులు. కృష్ణ గారి స్నేహితుడిగా మన కృష్ణరాజు గారు నటించారు. అలానే ఆయనకి జంటగా లీలారాణి గారు. ఇక ఏడిద నాగేశ్వరరావు గారు ఈ లీలారాణి తండ్రిగా నటించారు. ముక్కామల గారు కాంచన గారికి తండ్రిగా, అలానే అల్లు రామలింగయ్య గారు ఈ యొక్క కాంచన గారికి మేనమామగా ఇలా నటించగా ఇందులో లేడీస్ పాత్రధారులు అంటే మహిళా పాత్రధారుల సంఖ్య ఎక్కువే. లీలారాణి, సంధ్యారాణి, విజయ, గిరిజ, విజయభాను, కాంచన గారు ఇంతమంది ఉన్నారనమాట అంజలిదేవి గారితో కలుపుకొని. ఇక బేబీ ఆర్టిస్టులు కూడా, చిన్నపిల్లలు కూడా ఎక్కువ నటించారు. కృష్ణ గారు ఇందులో ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్, ఒక తల్లి పిల్లల క్షేమం కోసం ఎంత త్యాగం చేయగలదు అని తెలిపే ఒక సెంటిమెంట్ రసం పండించినటువంటి సినిమా అన్నమాట. ఈ సినిమా హైదరాబాద్ శాంతి ఏసీలో మళ్ళీ ఇరవై రెండు రోజులు డైరెక్టర్ అన్, ఆ తర్వాత మన హై విజయవాడ జై హింద్లో మాత్రం యాభై రోజులు బొమ్మ ఎత్తకుండా ఆడిందంటారు. అంటే డెబ్భై మూడు మే ముప్పై ఒకటి కృష్ణ గారి బర్త్డేకి రిలీజ్ అయినటువంటి ఈ సినిమా విజయవాడలో యాభై రోజులు ఆడటం అప్పట్లో. అంటే మన వాళ్ళందరూ డైరెక్టర్ అని చెప్పకండి అంటారు, మరి ఏ రని చెప్తాము? ఇక్కడ ఇరవై రెండు రోజులు, ఇంకొక థియేటర్లో ఇరవై రోజులు, ఇంకో థియేటర్లో మూడు రోజులు, ఆ తర్వాత ఇంకో థియేటర్లో ఒక షోతో ఒక పది రోజులు, ఇవన్నీ కలిపి చెప్పడం అనేది కుదిరే పని కాదు. వీటన్నిటికి సంబంధించి ఒక యాభై రోజుల పోస్టరు, వంద రోజుల పోస్టరు కనుక దొరికితే మనకి యాభై రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది, వంద రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది అనేది ఈజీగా చెప్పవచ్చు. వీటి వల్ల మనకు ఒక మామూలు ఆనందం, పాత సినిమాల జ్ఞాపకమే తప్పితే కొత్తగా ఆ నిర్మాతలకు కూడా ఒరిగిందేమి ఉండదు. ఒక్క పైసా కూడా కలెక్ట్ చేసిన దానికన్నా ఇలా కొత్తగా మనం అన్ని ఆడింది ఇన్ని ఆడింది అని చెప్పడం వల్ల.
అయితే ఈ సినిమాకు సంబంధించి మన దిగ్గజాలు పనిచేశారు. ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, అప్పలాచార్య, నారాయణ రెడ్డి, దాసిరెడ్డి. ఇక చూడండి, తెలుగు ఇండస్ట్రీలో అప్పట్లో పాటలు రాయగలిగిన వాళ్ళు వీళ్ళే కదా. ఇంకొంతమంది ఉన్నారు కానీ, పద్మరాజు గారు కానీ, ఇంకా జాలాది గారు కానీ, అంటే టాప్ వాళ్ళందరితో అగ్రస్థాయి టెక్నీషియన్లు తారాగణంతోనే సినిమా నిర్మితమైంది. ఇట్లా మ్యూజిక్ వచ్చేసి జీకే వెంకటేష్ గారు. జీకే వెంకటేష్ ఎవరయ్యా అంటే ఇళయరాజా గారి గురువు లాంటి వాళ్ళు అనమాట. ఇళయరాజా గారితో కృష్ణ గారు ఒక సినిమాకే మ్యూజిక్ డైరెక్షన్లో నటించారు కానీ అది మన జమదగ్నిలో ఆయన గురువుతోనే జీకే వెంకటేష్ గారితోనే సినిమాలు తీశారనమాట. మ్యూజిక్ కొట్టించేసుకున్నారు. అయితే ఈ తల్లి కొడుకులకు సంబంధించి పాత విషయాలన్నీ చూస్తున్నప్పుడు తెలిసింది, మన గుమ్మడి వీరయ్య గారు ఒక లక్ష రూపాయలతోనే ఈ సినిమా నిర్మించ మొదలుపెట్టగా సగం షూట్ అయిపోయేసరికి డబ్బులన్నీ అయిపోయాయంట. అంతే, మనం అనుకోని దిగడం వేరు, దిగిన తర్వాత జరగడం వేరుగా ఉంటుంది కాబట్టి. అప్పుడు ఏడిద నాగేశ్వరరావు గారితో చెప్తే ఈ విషయం, ఇంత దాకా వచ్చావు కదా ఇంకాస్త ఖర్చు పెట్టు ఎలాగోలాగా అంటే గౌరీశంకర్ హోటల్ అమ్మేదాకా వెళ్ళిందట. కానీ ఆ ప్రమాదం తప్పింది. ఎందుకంటే ఈ డెబ్బై మూడు నాటికి నేను పుట్టలేదు. ఆ తర్వాత మేము గుంటూరు డైలీ జర్నీ చేసినప్పుడు కానీ, తర్వాత హోటల్స్ టిఫిన్ చేయటం కానీ మేము చేసాం కాబట్టి ఆ గౌరీశంకర్ హోటల్ అమ్మలేదు. ఏం చేశారయ్యా అంటే ఇంకొక నిర్మాతను కలుపుకున్నారు. ఆ నిర్మాత ఈ రామినేని కోటేశ్వరరావు అని ఆ టైటిల్స్లో పడే పేరు, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అట్లానే తారక రామ డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళు కూడా మరొక యాభై వేలు ఎంత సర్దారని చెప్తారు. సో అలా నాకు తెలిసి ఆయన దగ్గర ఉన్న లక్ష అయిపోగా ఇంకొక యాభై వేలు ఇంకొకళ్ళ దగ్గర తెచ్చుకోక ఇంకొక యాభై వేలు వీళ్ళు సర్దారు అంటే ఒక నాలుగు లక్షల్లో సినిమా తీసి ఉంటారు. నాలుగు లక్షల్లో సినిమా తీస్తే మరి కృష్ణ గారి సినిమాలకి ఓపెనింగ్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా. సో ఈ తల్లి కొడుకుల సినిమా అనేది ఒక మంచి హిట్ సినిమాగా మారింది. ఇది కృష్ణ గారికి ఉన్నటువంటి క్రేజ్. అంటే అప్పట్లో డబ్బున్న ప్రతి వాళ్ళకి సినిమాలు తీయాలనే ఉత్సాహం ఉన్న ప్రతి వారికి కృష్ణ గారు ఒక కొంగు బంగారం కల్పతరువుగా మారారు అనడంలో సందేహమే లేదు. ఒకవేళ ఈ సినిమా పోయి ఉంటే కృష్ణ గారు ఖచ్చితంగా దాన్ని భర్తీ చేసి వేరే సినిమాకి పిలిచి ఉంటారు గుమ్మడి వీరయ్య గారిని, సందేహమే లేదు. గౌరీశంకర్ హోటల్ కూడా ఉంది మాకు, సారీ హోటల్ అంటున్న థియేటర్ కూడా ఉంది గుంటూరులో మొన్న మధ్య దాకా. అంటే ఏమిటి అంటే చెప్పొచ్చేది తర్వాత తాను ఒక టాప్ స్టార్గా వెళ్ళడమే కాకుండా తనతో పాటు తన చుట్టూ ఉన్న వాళ్ళని, ఏదో శ్రీమంతుల్లో డైలాగ్ ఉందా అండి, పెరగడం అంటే ఏదో మనం పెరగటం కాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళ అభివృద్ధిని కూడా కోరుకోవటం అని. అలాంటి వ్యక్తుల్లో కృష్ణ గారు అగ్రగామి, అగ్రగణ్యులు అంటంలో చెప్పడంలో సందేహమే లేదు. మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రిలీజ్ అయింది ఈ సినిమా. కాంచన గారి హీరోయిన్. అంటే ఒక హిట్ పేరు. ఒక రకంగా చెప్పాలంటే నేనంటే నేనే తర్వాత ఆ కాంబినేషన్ రిపీట్ అయింది అనుకోవచ్చు కూడా, కృష్ణరాజు గారు కూడా ఉన్నారు కాబట్టి. ఈ ఏడిద నాగేశ్వరరావు గారు ఏంటంటే ఈ పాతవన్నీ చూస్తున్నప్పుడు నాకు తెలిసింది ఆయన నిర్మాత.
మనకి నిర్మాతగా తెలుసు, ఏది మంచి మంచి సినిమాలు, అభిరుచి కలిగిన సినిమాలు తీశారు అని చెప్పేసి స్వయం కృషి, శృతిలయలు ఇట్లాంటివి. కానీ మనకి నేరము శిక్ష కానీ, ఈ తల్లి కొడుకులు కానీ, ఇంతకుముందు సినిమాలు కానీ, కృష్ణగారి సినిమాల్లో ఆయన నటుడుగా కూడా ఉన్నారు. కృష్ణగారి సినిమాలు కాదు, వేరే వాటిలో కూడా. అంటే చిత్రరంగంలో ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళు కానీ, ఒక స్థాయికి వచ్చిన వాళ్ళు కానీ, కనీసం అరవై ఐదు తర్వాత కృష్ణ గారి ప్రమేయం కాస్తో కూస్తో వాళ్ళ కెరీర్లో ఉంది అనడం చెప్పడం నా ఉద్దేశం. ఇది గొప్ప కోసం చెప్పడం కాదు. ఆ మాటకు వస్తే వాళ్ళు కేవలం కృష్ణ గారితోనే కాదు, వేరే వాళ్ళతో కూడా సహవాసం చేసి ఉంటారు, వేరే వాళ్ళతో కూడా సినిమాలు తీసి ఉంటారు, వేరే వాళ్ళ సాన్నిహిత్యాన్ని అనుభవించి ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళందరూ చెప్పేది మన హీరో గారి గురించి చెప్తున్నప్పుడు మనకు తెలియకుండానే ఒక ఆనందం. అందుకే మన కింద కామెంట్స్ పెడుతున్నప్పుడు కొన్నిటికి మనం రెస్పాండ్ అవుతాం, కొన్నిటికి అవ్వం. అలా ఈ తల్లి కొడుకులు అనే ఈ సినిమా గురించి కూడా ఒక మిత్రుడు ఎవరో అడిగారు. ఇది యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, చూడొచ్చు మీరు. చక్కని పాటలు, మంచి సంగీతము, అలానే అంజలీదేవి గారి కరుణరసాత్మక నటన, చంద్రమోహన్ గారు ఇందులో మూగవాళ్ళగా నటిస్తారు. సో సినిమా చూడండి, ఆనందించండి. బై.